తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
దేశంలో చిన్నపిల్లలను HMPV వైరస్ భయం వెంటాడుతోంది. చైనాలో వెలిసిన ఈ మహమ్మారి భారతదేశంలో కూడా ప్రవేశించి ముద్దులోలకే పసివారిపై దాడి చేస్తోంది. చైనాలో వైరస్ వ్యాప్తి అధికంగా ఉందని, జాగ్రత్తగా మెలగాలి అనే సూచనలు వచ్చిన సమయంలోనే కేసులు నమోదు కావడం భారత్లో కలవరం మొదలైంది. అరవై ఏళ్లు పైబడిన పెద్దలు, చిన్నపిల్లలు ఈ వైరస్ బారిన పడే ప్రమాదం ఎక్కువగా ఉందని నిపుణులు చెబుతున్నారు. ఇప్పటి వరకు దేశంలో వైరస్ సోకిన వారంతా నెలల పిల్లలే. హెచ్ఎంపీవీ సాధారణంగా ఆరోగ్యంగా ఉన్న ఐదు నుంచి అరవై ఐదేళ్ల మధ్య వయసు వారిని ఏం చేయదు. చిన్నపిల్లలు, వృద్ధులకే ప్రమాదం. పుట్టినప్పుడు శిశువుల రోగనిరోధక వ్యవస్థలు బలహీనంగా ఉంటాయి. ఇన్ఫెక్షన్స్ తో పోరాటానికి తగినంత ప్రతిరోధకాలను ఉత్పత్తి చేయలేవు. శిశువుల శ్వాస కోసం ఇప్పటికే సున్నితంగా ఉంటుంది. ఈ కారణాలతోనే వైరస్ వారిపై ప్రభావం చూపుతోంది. తేలికపాటి జ్వరం, దగ్గు, ముక్కు కారటం, శిశువులు రెస్పిరేటరీ డిస్ట్రెస్ సిండ్రోమ్ లేదా బ్రోంకైటిస్ వంటి లక్షణాలను, విపరీతమైన దగ్గు, వేగవంతమైన శ్వాస వంటి లక్షణాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే పిల్లల విషయంలో మాత్రం జాగ్రత్తలు తీసుకోవటం తప్పనిసరిని వైద్యులు హెచ్చరిస్తున్నారు. చిన్న చిన్న జాగ్రత్తలతో ఈ వైరస్ కు దూరంగా ఉండొచ్చు మనం. ఈ వైరస్ కరోనాలానే ఒకరి నుంచి ఒకరికి వేగంగా వ్యాప్తి చెందుతోంది. దీంతో ఇంట్లో ఎవరికైనా దగ్గు, జలుబు, జ్వరం, పిల్లికూతల వంటి లక్షణాలుంటే వారిని శిశువులకు, చిన్న పిల్లలకు దూరంగా ఉంచాలి. మీరైనా పిల్లలైనా వేరే గదిలో విడిగా ఉంచితే ఇంకా మంచిది. ఇంకా చేతులను శుభ్రంగా కడుక్కోకుండా శిశువులను ముట్టుకోకూడదు. రోజుకు అరగంట సేపు ఉదయం లేదా సాయంత్రం పిల్లల శరీరానికి ఎండ తగిలేలా చూడాలి. పిల్లలకు ఇప్పించాల్సిన అన్ని టీకాలు, పోషకాహారం ఇవ్వాలి. తల్లిపాలను అందించాలి. పిల్లలకు జలుబు లక్షణాలు కనిపించినా భయపడాల్సిన అవసరం ఏం లేదు. పిల్లలకు ఇప్పించాల్సిన అన్ని టీకాలు, పోషకాహారం ఇవ్వాలి. శిశువులకు విధిగా తల్లిపాలు ఇవ్వాలి. పిల్లలకు జలుబు లక్షణాలు కనిపించినా భయపడాల్సిన అవసరం లేదు. అయితే శ్వాస వేగంగా తీసుకుంటున్నా, జ్వరం తీవ్రంగా ఉన్నా, పాలు తాగలేకపోతున్నా, ఆయాసపడుతున్నా, మరీ ఎక్కువగా దగ్గుతున్నా వైద్యులనైతే వెంటనే సంప్రదించాలి. అదేవిధంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలను ప్రతి ఒక్కరూ పాటించాల్సిన అవసరం కూడా ఉంది. మాస్క్ ధరించాలి, చేతులు ఎప్పటికప్పుడు శుభ్రపరుచుకుంటూ ఉండాలి, వ్యాధిగ్రస్తుల నుంచి దూరంగా ఉంచాలి. అయితే ఈ వైరస్ అంత ప్రమాదకరమైందేం కాదని, ఎటువంటి ఆందోళన అవసరం లేదని వైద్యులు సూచిస్తున్నారు.